Hi friends, welcome back to Education Concepts. Friends, మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రీసెంట్గానే ఒక ఫైవ్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్తో నోటిఫికేషన్ రావడం జరిగింది. If in case మీరు డిగ్రీ అయితే పూర్తి చేసిండి బ్యాంకింగ్ సెక్టర్ జాబ్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటే లేదా వెయిట్ చేస్తూ ఉంటే ఇది మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ని స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్దాం. అయితే మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయడంతో పాటు ఇన్ఫర్మేషన్ వీలైతే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రావడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్లో మనకి జూనియర్ అసోసియేట్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కస్టమర్ సపోర్ట్స్ అండ్ సేల్స్ వింగ్కి సంబంధించిన పోస్టులు అని చెప్పి క్లియర్లీ మెన్షన్ చేశారు. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. ఇక ఈ జాబ్స్కి సంబంధించినటువంటి అప్లై ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఈ అప్లై ప్రాసెస్ అనేది మనకి ఆగస్ట్ ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి మెన్షన్ చేశారు. ఇక్కడ డేట్స్ అనేవి చూడొచ్చు. నేను ప్రతి డేట్ కూడా అండర్లైన్ చేస్తున్నాను. ఇక అప్లై చేయడానికి లాస్ట్ డేట్ చూసుకుంటే ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. అంటే అప్లై చేయడానికి అరౌండ్ ఒక twenty one days of time period అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఈ టైం పీరియడ్ మధ్యలో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నోటిఫికేషన్ ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్ గురించి మనం ఒక మంచి విషయం మాట్లాడుకోవాలి. లక్కీలీ మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి సంబంధించి సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ పోస్టులకి మన తెలుగు స్టేట్స్ వాళ్ళు కా కాకుండా వేరే వాళ్ళు ఎవరు కూడా మనకి కాంపిటీషన్ రారు. ఎందుకంటే ఈ జాబ్స్కి ఏదైతే రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే ఉంటుందో ఆ టెస్ట్ ఉంటుంది. అంటే ఏదైతే స్టేట్ లోకల్ లాంగ్వేజ్ ఉంటుందో ఆ లాంగ్వేజ్కి సంబంధించిన టెస్ట్ ఉంటుంది. మన తెలుగు స్టేట్స్లో రెండు లోకల్ లాంగ్వేజ్ తెలుగే కాబట్టి మనకి వేరే స్టేట్ వాళ్ళ కాంపిటీషన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఇక వివరాల్లోకి వెళ్తే టోటల్లీ మనకి నోటిఫికేషన్లో ఫైవ్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. రౌండ్ ఫిగర్గా చూసుకుంటే five thousand one eighty vacancies. అయితే ఇక్కడ మనం మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ సర్కిల్స్కి ఎన్ని పోస్టులు ఉన్నాయని చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టోటల్లీ మనకి త్రీ టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అంటే మూడు వందల పది పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. వీటిని మనకి కమ్యూనిటీ వైజ్ కూడా డివైడ్ చేశారు. జనరల్ కేటగిరీకి నూట ఇరవై ఆరు పోస్టులు అని చెప్పేసి, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి ముప్పై ఒక్క పోస్టులు, ఓబీసీ కేటగిరీకి ఎనభై మూడు పోస్టులు, ఎస్టీ కేటగిరీకి ఇరవై ఒక్క పోస్టులు, ఎస్సీ కేటగిరీకి నలభై తొమ్మిది పోస్టులు అని చెప్పేసి డివైడ్ అయితే చేశారు. ఇక్కడ వివరాలు అయితే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనం తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే హైదరాబాద్ సర్కిల్ ఉందో ఆ హైదరాబాద్ సర్కిల్కి సంబంధించి చూస్తే మనకి తెలంగాణ హైదరాబాద్ సర్కిల్కి సంబంధించి టోటల్లీ రెండు వందల యాభై పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. వీటిని కూడా మనకి కమ్యూనిటీ వైజ్ డివైడ్ చేశారు. ఆ వివరాలు చూస్తే అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి one nought one vacancies, economical weaker సెక్షన్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్, అలాగే ఓబీసీ కేటగిరీకి సంబంధించి సిక్స్టీ సెవెన్, తర్వాత ఎస్టీ కేటగిరీకి సంబంధించి సెవెంటీన్, ఫైనల్లీ ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఫార్టీ వేకెన్సీస్ అని చెప్పేసి మనకి తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి రెండు వందల పోస్టులు యాభై పోస్టులు ఈ విధంగా కమ్యూనిటీ వైజ్ డివైడ్ అయితే చేశారు. సో ఇప్పటి వరకు మనకి ఈ నోటిఫికేషన్లో ఎటువంటి పోస్టులు ఉన్నాయి, వాటికి అప్లై చేయాల్సిన ప్రాసెస్ ఆన్లైన్లో అని చెప్పి తెలుసుకున్నాం. దానితో పాటు అప్లైకి సంబంధించిన డేట్స్, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మన తెలుగు స్టేట్స్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనే దానికి సంబంధించిన వివరాలు క్లియర్గా తెలుసుకున్నాం. అలాగే రీజనల్ Language Test ఉంటుందనే వివరాలు తెలుసుకున్నాం కదా. ఇక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ జాబ్స్కి అప్లై అయితే చేయడానికి మనకి ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, అంటే ఎలిజిబిలిటీ ఎలా ఉండాలి అనే దాని గురించి మాట్లాడదాం. ఎలిజిబిలిటీలో ప్రైమరీగా మనం తెలుసుకోబోయేటటువంటి పాయింట్స్ ఏంటంటే ఏజ్ లిమిట్స్కి సంబంధించి. వన్స్ మనం ఎలిజిబిలిటీలో ఏజ్ లిమిట్ గురించి మాట్లాడితే ఏవైతే ఈ జాబ్స్ అయితే ఉన్నాయో, ఈ ఎస్బీఐలో జూనియర్ అసోసియేట్ జాబ్స్ ఉన్నాయో వీటికి అప్లై చేయడానికి candidate age minimum twenty years, maximum twenty eight years వరకు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. ఇక రిజర్వేషన్స్ ప్రకారం ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో వాళ్ళు థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై అయితే చే సారీ థర్టీ వన్ ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వల్ల వాళ్ళు థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. పర్సన్ విత్ డిజేబిలిటీ అయి ఉన్నట్లయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వల్ల వాళ్ళు థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. Person with disability and also క్యా క్యాస్ట్ రిజర్వేషన్ కూడా మీకు ఉన్న అప్లికేబుల్ అవుతాయి. రెండు రిజర్వేషన్స్ బేస్ చేసుకుని థర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. మొత్తం చూడొచ్చు ఎలిజిబిలిటీ డీటెయిల్స్లో మనకి age limits and age relaxation సంబంధించిన వివరాలను క్లియర్గా చూడొచ్చు. ఇక ఇప్పుడు ఏం చేద్దామంటే ఏవైతే academic qualifications, I mean education qualifications ఏవైతే ఉంటాయో వాటి వివరాలు అయితే చూద్దాం. వన్స్ మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వివరాలకు వెళ్తే నోటిఫికేషన్ స్టార్టింగ్లోనే మీకు ఒక పాయింట్ని క్లియర్లీ మెన్షన్ చేశాను, ఈ జాబ్స్కి డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ చూడండి మనకి ఎడ్యు ఎసెన్షియల్ అకాడమిక్ క్వాలిఫికేషన్స్లో కూడా మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే graduation in any disciplinary from a recognised university or any eight or any equivalent qualification recognised by such as central government అని మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ మీరు ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి కానీ ఇన్స్టిట్యూట్ నుంచి కానీ ఒక డిగ్రీ ఉంటే మీకు చాలా జాబ్స్కి అప్లై చేయొచ్చు. అది బీఏయా బీఎస్సీయా బీకామ్ అనే ప్రాబ్లం లేదు, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ వివరాలు అయితే ఇక్కడ క్లియర్గా చూడండి. నోటిఫికేషన్ సంబంధించినటువంటి main sixty percent of details అన్నీ కూడా కంప్లీట్ చేసాం. ఇక మనం తెలుసుకోవాల్సినటువంటి డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయంటే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అండ్ అప్లికేషన్ ఫీజెస్ ఏంటి, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి అనే డీటెయిల్స్ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ వాటి డీటెయిల్స్ని కూడా చూద్దాం. వన్స్ మనం సెలక్షన్ ప్రొసీజ్యూర్లోకి వెళ్ళినట్లయితే సెలక్షన్ ప్రాసెస్ అనేది ఈ జాబ్స్కి మనకి టోటల్లీ త్రీ స్టేజెస్లో ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. స్టేజ్ వన్ చూసుకుంటే మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్, స్టేజ్ చూసుకుంటే టూ చూసుకుంటే మెయిన్ ఎగ్జామ్. ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత మనకి ఏదైతే రీజనల్ Language Test ఉంటుందో అనుకున్నామో దాన్ని మనం స్టేజ్ త్రీగా కన్సిడర్ చేయొచ్చు. ఇలా టోటలీ త్రీ స్టేజెస్లో మనకి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టేజ్ వన్ గురించి డిస్కస్ చేస్తే స్టేజ్ వన్లో మనకి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ పేపర్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే క్వశ్చన్స్ కూడా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, అంటే ఈచ్ క్వశ్చన్ వన్ మార్క్ని క్యారీ అయితే చేస్తుందని చెప్పారు. ఇక ఎగ్జామ్ పేపర్ని చూసుకుంటే త్రీ సెక్షన్స్గా డివైడ్ చేశారు. సెక్షన్ వన్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ థర్టీ ఉంటే thirty marks, twenty minutes time allot చేస్తారు. సెక్షన్ టూలో న్యూమరికల్ ఎబిలిటీ, దీనికి సంబంధించి కూడా thirty five questions and thirty five marks, twenty five twenty minutes allot చేస్తారు. ఫైనల్లీ రీజనింగ్ ఎబిలిటీ ఉంటుంది సెక్షన్ త్రీలో, దీనికి సంబంధించి thirty five questions and thirty five marks, twenty minutes time అయితే అలాట్ చేస్తారు. ఓవరాల్గా త్రీ సెక్షన్స్కి సంబంధించి ముందుగా చెప్పుకున్నట్లు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి and each question one mark వల్ల హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది ఎగ్జామ్ పేపర్. టైం చూసుకుంటే వన్ అవర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈచ్ రాంగ్ ఆన్సర్కి one by fourth negative marking కూడా ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. ఈ విధంగా మనకి సెలక్షన్ ప్రాసెస్లో స్టేజ్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత స్టేజ్ టూ మెయిన్ ఎగ్జామ్ అయితే ఉండడం అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. వన్స్ ఈ మెయిన్ ఎగ్జామ్ గురించి మాట్లాడితే ఈ మెయిన్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే మనకి వన్ నైంటీ బిట్స్తో ఉంటుంది, అంటే వన్ నైంటీ క్వశ్చన్స్తో ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. టైం చూసుకుంటే టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ ఇస్తారు, అంటే one one sixty minutes time అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు. ఈ ఎగ్జామ్ పేపర్ని మాత్రం మనకి ఫోర్ సెక్షన్స్గా డివైడ్ చేశారు. సెక్షన్ వన్లో జనరల్ అండ్ ఫైనాన్షియల్ అవేర్నెస్ ఉంటాయి, number of questions fifty, marks చూసుకుంటే ఫిఫ్టీ మార్క్స్, టైం చూసుకుంటే థర్టీ ఫైవ్ మినిట్స్ అలాట్ చేస్తారు. సెక్షన్ టూలో జనరల్ ఇంగ్లీష్ ఫార్టీ క్వశ్చన్స్ ఉంటే forty marks and thirty five minutes allot చేస్తారు. సెక్షన్ త్రీలో క్వాంటిటీ ఆప్టిట్యూడ్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటే fifty marks, forty five minutes allot చేస్తారు. ఫైనల్లీ సెక్షన్ ఫోర్లో రీజనింగ్ ఎబిలిటీ, కంప్యూటర్ యాప్టిట్యూడ్, దీనికి సంబంధించి fifty questions and sixty marks, forty five minutes time అయితే అలాట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓవరాల్గా మనం మెయిన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి లేదా స్టేజ్ టూ ఎగ్జామ్కి సంబంధించిన ప్యాటర్న్ అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి టూ స్టేజెస్లో కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్లీ బెస్ట్ పర్ఫార్మెన్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళ స్టేట్ని బేస్ చేసుకుని, వాళ్ళు అప్లై చేసిన స్టేట్ని బేస్ చేసుకుని అక్కడ లోకల్ రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఆ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే ఓవరాల్లీ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక్కడ వివరాలన్నీ కూడా మనకి క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. ఏ ఏ స్టేట్స్లో మనకి ఎగ్జామ్ పేపర్ని ఏ ఏ లాంగ్వేజెస్లో పెడతారో కూడా మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ అండ్ తెలుగు లాంగ్వేజ్లో ఎగ్జామ్ పేపర్ ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి తెలంగాణలో కూడా సేమ్ అదే ప్యాటర్న్లో అయితే మెన్షన్ చేశారు. ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూ ఇలా నాలుగు లాంగ్వేజ్లో మీరు ఏ లాంగ్వేజ్ చూస్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్లో మీకు ఎగ్జామ్ పేపర్ వస్తుంది. యాజ్ యూజువల్గా ఇంగ్లీష్ వస్తుంది, సెకండ్ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ అయినా మీరైతే చూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకి ప్రొబేషనరీ పీరియడ్ కూడా ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఆ వివరాలు కూడా ఇక్కడ క్లియర్గా అయితే చూడండి. సో ఓవరాల్లీ ఇది సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇక ఫైనల్లీ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఒకే ఒక్క ఇన్ఫర్మేషన్ పెండింగ్ ఉంది, అదేంటంటే అప్లికేషన్ ఫీజుకి సంబంధించి. తర్వాత ఎగ్జామ్ సెంటర్స్ గురించి కూడా చెప్తాను, కంగారు పడద్దు. అప్లికేషన్ ఫీజు అనేది చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మెన్షన్ చేసింది ఏంటంటే S C, S T, person with bench mark disability and ex service man ఎవరైతే ఉంటారో వీళ్ళకి నిల్ అని మెన్షన్ చేశారు. అంటే ఎటువంటి అప్లికేషన్ ఫీజు పే చేయకుండానే ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇక remaining category candidates like general general category, O B C category and economical weaker section వాళ్ళు ఏడు వందల యాభై రూపాయలు అప్లికేషన్ ఫీజు పే చేయాలి ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాలనుకుంటే. ఇది అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్. అండ్ ఈ వన్స్ అప్లికేషన్ ఫీజు పే చేస్తే ఇది నాన్ రీఫండబుల్ అని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. డీటెయిల్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా అయితే చూడొచ్చు.
ఇక ఫైనల్లీ మనం ఏ ఏ స్టేట్స్లో ఏ ఏ ఎగ్జామ్ సెంటర్స్ ఇచ్చారనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యాజ్ యూజువల్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ అనేవి చూస్తే ఆంధ్రప్రదేశ్లో మనకి అనంతపూర్, గుంటూరు ఆర్ విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఇవైతే మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అలొకేట్ చేసినటువంటి ఎగ్జామ్ సెంటర్స్. ఇక తెలంగాణకు సంబంధించి వన్స్ మనం చెక్ చేసినట్లయితే తెలంగాణలో యాజ్ యూజువల్గానే ఎప్పటిలాగే మనకి మెయిన్లీ హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం అండ్ వరంగల్ ఇవైతే ఎగ్జామ్ సెంటర్స్గా మెన్షన్ అయితే చేశారు. సో ఫ్రెండ్స్, రీసెంట్గా State Bank of India release చేసినటువంటి ఏదైతే junior associate post recruitment twenty twenty five ఉందో ఆ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేశాను అనుకుంటున్నాను. If in case మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడంతో పాటు వీడియో స్టార్టింగ్లో చెప్పాను, if in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయమని. ఇప్పుడు కూడా చెప్తున్నాను, if in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఆల్సో ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మీకోసం వెయిట్ చేస్తుంటే అక్కడ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అండ్ డైరెక్ట్లీ అప్లై కూడా మీరైతే చేసుకోవచ్చు. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు. మరొకసారి చెప్తున్నాను, డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.